పరమేశ్వరుడికి అర్ధనారీశ్వరుడు అనే పేరు ఎలా వచ్చింది? హిందూ మత విశ్వాసాల ప్రకారం అర్ధనారీశ్వరుడు అంటే ఎవరు? స్త్రీ పురుషులిద్దరూ సమానమే అని తెలిపేందుకు శివయ్య ఈ అవతారం తీసుకున్నారా? దీని వెనుక ఉన్న అసలు కథ ఏంటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీరు గనక నా ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఇలాంటి మరిన్ని పురాణాల స్టోరీస్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తులలో ఒకరే పరమేశ్వరుడు. బ్రహ్మదేవుడు విశ్వానికి సృష్టికర్తగా, విష్ణువు లోక సంరక్షకుడిగా, ఈశ్వరుని విధ్వంసకుడిగా పరిగణిస్తారు. వీరిలో శ్రీ మహావిష్ణువును శ్రీహరి అని, శివయ్యను హర అని అంటారు. ఇదిలా ఉండగా అర్ధనారీశ్వరుడు అంటే మనకై గుర్తుకొచ్చేది శివపార్వతుల రూపం. ఒకే శరీరంలో ఇద్దరు కలిసి ఉన్నట్టు దర్శనమిచ్చే రూపం మన కళ్ళల్లో మెదులుతూ ఉంటుంది. పార్వతీ పరమేశ్వర్లు పైన తలభాగం నుంచి కింద కాలి బొటని వేలి వరకు చెరిసగమని తెలిపే ఆకారమే అర్ధనారీశ్వరుని రూపం. ఈశ్వరుడి అర్ధనారీశ్వర రూపంపై చాలామందికి అనేక సందేహాలు ఉన్నాయి. అయితే దీని గురించి వేదాల్లో స్పష్టంగా వివరించబడింది. ఈ సందర్భంగా అర్ధనారీశ్వరులు ఎవరు, ఈ అవతారం వెనుక కారణాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అర్ధ అంటే సగం, నారి ప్లస్ ఈశ్వర అంటే శివపార్వతులు, ఇద్దరు అంటే స్త్రీ పురుషులిద్దరూ కలిస్తేనే అర్ధనారీశ్వరుడు అని అర్థం. శాస్త్రాల ప్రకారం ఏదైనా పదార్థం, చైతన్యం కలయికనే సృష్టి. వీటిని తీసుకొని దేవతా స్వరూపాలను కల్పన చేసుకొని ఆరాధిస్తాం. అదే అర్ధనారీశ్వరుని తత్వం. ఫోటోలు లేదా విగ్రహాల్లో కనిపించినట్టు ఒకే దేహంలో ఇద్దరు శరీరాలు అనేది స్త్రీ పురుషులిద్దరూ సమానం అని చెప్పేందుకేనట. అర్ధనారీశ్వర తత్వం అంటే ఆడమగ ఇద్దరు ఒకటే అని అర్థం. ప్రతిరోజు పగలు రాత్రి, చీకటి వెలుగు, సుఖం దుఃఖం, బాధ సంతోషం ఇలా ఏ రెండు ఒకేసారి ఉండవు. అదేవిధంగా ఒకటి లేకుండా మరొకటి అస్సలు ఉండవు. ఈ రెండు కలయిక జరిగితేనే సంపూర్ణత్వం వస్తుంది. అందుకే పగలు రాత్రి కలిస్తేనే ఒకరోజు పూర్తవుతుంది. సుఖం దుఃఖం ఉంటేనే ఒక జీవితం పూర్తవుతుంది. బొమ్మ బొరుసు ఉంటేనే నాణ్యం తయారవుతుంది. ఇలా ఆడమగ కలిస్తేనే సృష్టి ప్రారంభమవుతుందని అర్ధనారీశ్వరుని తత్వం బోధిస్తుంది. ఈ లోకంలో ఉండే ప్రతి ఒక్కరిలోనూ అర్ధనారీశ్వర తత్వం ఖచ్చితంగా ఉంటుంది. మహిళలు స్త్రీతత్వం, పురుషులు పురుషతత్వాన్ని కలిగి ఉంటారు. వీరిద్దరూ తమ తత్వాలను అర్థం చేసుకోకపోవడం వల్లనే అభిప్రాయ భేదాలు వస్తుంటాయి. ఈ చిన్న విషయాన్ని గుర్తిస్తే అసలు గొడవలు అనేవే ఉండవు. ప్రస్తుత సమాజంలో ఉండే ప్రతి ఒక్కరికి అర్ధనారీశ్వర తత్వం ఖచ్చితం అవసరమనే చెప్పాలి. ఎందుకంటే శివపార్వతులు తల దగ్గర నుంచి కాలిపాదం వరకు ప్రతి చర్యలోనూ, ఆలోచనలు, ఆచరణలోనూ సమానంగా ఉంటారని అర్థం. భార్యాభర్తలు కలిసిమెలిసి జీవిస్తూ తప్పు ఒప్పులు సమాన స్థాయిలో తీసుకుంటూ తాము చేసే పనుల్లో, తీసుకునే నిర్ణయాల్లో, ఆచరణలోనూ ఒకే విధానాన్ని అనుసరించాలని సూచించే హిందూ ధర్మమే అర్ధనారీశ్వర తత్వం అని పండితులు చెబుతారు. సాధారణంగా ఈశ్వరుడు స్థిర స్వభావం కలవాడు, అంటే ఆయనలో ఎలాంటి మార్పులుండవు. అమ్మవారు మాయా స్వరూపం, అంటే మారుతూ ఉంటారు. ఈ సృష్టిలో రెండే రెండు శాశ్వతంగా ఉంటాయి. ఒకటి మారుతూ ఉంటుంది, ఒకటి మారనిది. స్థిరతత్వం అంటే పురుషతత్వం అయితే మాయతత్వం మహిళ సొంతం. అయితే ఇక్కడ మాయాతత్వం అంటే పొరపాటు పడాల్సిన అవసరం లేదు. పురాణాల ప్రకారం మాయ అంటే మార్పు. మగాడి చతుర్విధ ఆశ్రమాల్లో మహిళ అనేక పాత్రలు పోషిస్తుందని అర్థం. పార్వతీ పరమేశ్వరులాగానే మనం కూడా అర్ధనారీశ్వర తత్వాన్ని ఫాలో అవ్వగలిగితే మన జీవితంలో భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు అయితే ఉండవు. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని పురాణాలకు సంబంధించిన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.